శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు గొంతెమ్మ కోరికలు. రచించిన వారు ఇలపావులూరి మురళీమోహన్ రావు గారు. కథ విందాము. ఆ రోజు విజయకు పెళ్లి చూపులు. ఇల్లంతా హడావిడిగా ఉంది. ఊళ్ళోనే ఉంటున్న విజయ మేనత్త శుభ, మావయ్య సాయిబాబు ఉదయాన్నే వచ్చారు. విజయ అమ్మ సుభద్ర కంగారుగా అటు ఇటు తిరుగుతూ మాటిమాటికి ఏవండోయ్ అని భర్తను కేకవేస్తూ ఇల్లు కడుగుతున్నది. విజయ నాన్న రంగారావు సాయిబాబుతో కలిసి గుమ్మాలకు మామిడి తోరణాలు కడుతున్నాడు. ఏమేవ్, పాలకెళ్ళిన అబ్బాయి ఇంకా రాలేదు, గేదెను కొనడానికి వెళ్ళాడా ఏ అన్నాడు రంగారావు. సాయిబాబు నవ్వుతూ, వస్తాళ్లే బావా, వాడేం పసివాడు కాదు కదా, ఇక్కడి బూతులో దొరికుండవు అన్నాడు. స్కూటర్ ఆగిన శబ్దం వినిపించింది. బుట్ట నిండా పాల ప్యాకెట్లతో వచ్చాడు ప్రమోద్. ఏంట్రా ఇంత ఆలస్యమైంది, గబగబా కానియండి పనులు, పెళ్లి వాళ్ళొచ్చే టైం అవుతోంది అన్నాడు రంగారావు. నాన్నా, నువ్వు హడావిడి పడకు, ఈరోజు జరిగేది పెళ్లి కాదు, పెళ్లి చూపులు మాత్రమే. ఇలాంటివి ఇంతకు ముందు ఇరవై చూశాం తాపీగా అన్నాడు ప్రమోద్. కొడుకు మాటల్లోని హాస్యానికి నవ్వుకోవాలో వ్యంగ్యానికి బాధపడాలో అర్థం కాలేదు రంగారావుకి. విజయ మరీ అందగత్తె కాకపోయినా కురూపి మాత్రం కాదు. ఐదు సంవత్సరాల నుండి సంబంధాలు చూస్తున్నారు. ఇప్పుడు పాతిక సంవత్సరాలు దాటాయి. భార్యాభర్తలిద్దరూ దిగులు చెందే స్థితికి చేరారు. బంధువులు, స్నేహితులు ఎవ్వరు ఏ సంబంధం తెచ్చినా వెంటనే వారిని ఆహ్వానించేవాడు రంగారావు. అమ్మాయి రంగు తక్కువని కొందరు, కట్నం తక్కువని కొందరు, జాతకాలు కలవలేదని కొందరు, ఇలా రకరకాల వంకలతో సంబంధం కుదిరినట్లే కుదిరి చేజారిపోతున్నాయి. ఈ లోపల ఖాళీగా ఉండటం దేనికని విజయ ఒక ప్రైవేట్ కంపెనీలో స్టెనోగా చేరింది. వెయ్యి రూపాయల జీతంతో మొదలైన ఉద్యోగం నేడు రెండున్నర వేలకు చేరింది. ఒక్కొక్క సంబంధం రాగానే ఐఏఎస్కు సెలెక్ట్ అయినట్లు ఫీల్ అవ్వడం, అది తప్పిపోగానే కలెక్టర్ అయ్యే ఛాన్సు మిస్ అయినట్లు బాధపడటం అలవాటైపోయింది రంగారావుకు. ఈ సంబంధమైనా కుదిరితే ఎంత బావుండు అనుకుంటున్నాడు. పెళ్లి కొడుకు బొంబాయి వద్ద ఏదో పారిశ్రామిక వాడలో పనిచేస్తున్నాడు. బాగా చదువుకున్నవాడు. తల్లిదండ్రులు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇద్దరు అబ్బాయిలు, ఒక ఆడపిల్ల వారికి. ఈ అబ్బాయి ఇంటికి పెద్ద కొడుకు. ఇంటికి పెద్ద కోడలు కావడం కావడమంత దౌర్భాగ్యం లేదని ఈ సంబంధం వదులుకోమని చాలామంది శ్రేయోభిలాషులు సలహా ఇచ్చారు. మరో మరో ఒకటి రెండు సంవత్సరాల్లోనే ఆ ఇంటికి మరో కోడలొస్తుందని, అప్పుడు పెద్ద కోడలు ఇంటి పని మనిషిగానే మిగులుతుందని, చిన్న కోడలు అపురూపమవుతుందని అనుభవజ్ఞులు అంటూ ఉంటారు. ఆ ఉద్దేశంతోనే మొదట్లో అలాంటివి రెండు మూడు సంబంధాలు తిరస్కరించాడు రంగారావు. రాను రాను విజయకి వయసు మీరుతూ ఉండడాన్ని ఎలాంటి వాడు దొరికినా కళ్ళు మూసుకుని చెయ్యాలని నిర్ణయించుకున్నారు. ఆ ఫలితమే ఈ సంబంధం. సుభద్ర శుభలు కలిసి విజయకు తలంటు పోసి పట్టుచీర కట్టి అలంకరించారు. విజయను తనివి తీరా చూశారు అందరూ. నా కూతురు బంగారం బావా, ఈ సంబంధం కుదిరితే నా అంత అదృష్టవంతుడు ఉండబోడు.
ఆనంద భాష్పాలు రాలుస్తూ అన్నాడు రంగారావు. కానీ ఎక్కడో బొంబాయి సంబంధం చేస్తున్నారు. కావాలనుకున్నప్పుడల్లా నా తల్లిని ఎలా చూడగలను? కన్నీరు కారుస్తూ అన్నది సుభద్ర. కాసేపు అందరి మనసులు బరువెక్కాయి. వాకిట్లో టాక్సీ హారన్ మోగింది. అందరూ అలర్ట్ అయ్యారు. రంగారావు, సాయిబాబు బయటకు, విజయ, శుభ లోపలికి పరిగెత్తారు. సుభద్ర దిక్కులు చూడసాగింది. టాక్సీలో నుంచి వరుడు సుధాకర్, తల్లిదండ్రులు కమల, ఆంజనేయులు, సుధాకర్ అక్కయ్య కోమలి దిగారు. వెనక స్కూటర్ మీద మధ్యవర్తి గురునాథం వచ్చాడు. నమస్కారం బావగారు, చేతులు జోడించి నమస్కరించాడు రంగారావు. పరిచయాలయ్యాయి. అందరూ లోపలికొచ్చారు. శుభ అందరికీ కాఫీలు తెచ్చింది. బావగారు కాఫీతో సరిపుచ్చుతున్నారే నవ్వుతూ అన్నాడు ఆంజనేయులు. లేదు బావగారు, టిఫిన్లు కూడా రెడీ అయ్యాయి. అమ్మాయిని చూడగానే ఆ కార్యక్రమం కూడా అన్నాడు రంగారావు. ఓహో, చూశావటే మీ అన్నయ్య గారి చాకచక్యం. అమ్మాయి నచ్చిందంటేనే మనకు టిఫిన్ ప్రాప్తం పెద్దగా నవ్వుతూ అన్నాడు ఆంజనేయులు. అందరూ పకపకా నవ్వారు. అన్నయ్య గారు, అమ్మాయి ఫోటోలోనే మాకు నచ్చింది. లేకపోతే అంత దూరం నుండి ఛార్జీలు పెట్టుకుని ఇలా వస్తాం మనం. ఇక ఇతర విషయాలు మాట్లాడుకుందాం అన్నది కమల. మాట్లాడుకోవచ్చులేమ్మా, ముందు అమ్మాయిని చూడని. ఫోటోలో చూడటం వేరు, విడిగా చూడటం వేరు. కొంతమందివి ఫోటోజెనిక్ ఫేస్లు అన్నది కోమలి. అలాగే చూద్దాంలేమ్మా, గోదావరి దాకా వెళ్ళి కాళ్ళు తడుపుకోకుండా వస్తామా? బావగారు, ఆ అమ్మాయిని తీసుకురండి అన్నాడు ఆంజనేయులు. సుభద్ర, శుభ విజయను తీసుకొచ్చారు. విజయ తలదించుకుని కూర్చుంది. అందరి దృక్కులు విజయను శల్య పరీక్ష చేయసాగాయి. రంగారావు, సుభద్ర, సుభద్రల గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. రెండు నిమిషాలు గడిచాయి. అన్నయ్య గారు, మేము ఒక్కసారి అలా బయటికి వెళ్ళొస్తాం లేస్తూ అన్నది కమల. నలుగురు లేచి బయటికి వెళ్లారు. గురునాథం వాళ్లతో వెళ్ళాడు. విజయ లోపలికి వెళ్ళింది. ప్రమోదు, వాళ్లేం మాట్లాడుకుంటున్నారో తలుపు చాటు నుండి వినరా పురమాయించింది సుభద్ర కొడుకును. రెండు నిమిషాల తర్వాత ప్రమోద్ వచ్చాడు. నాన్న, వాళ్లకు ఒక్కతే కూతురు, కొడుకు మంచి ఉద్యోగంలో ఉన్నాడు. వీలైనంత ఎక్కువగా కట్న కానుకలు గుంజాలి అనుకుంటున్నారు చెప్పాడు ప్రమోద్. ఏమండి, అసలు ఇది మంచి సంబంధమేనా? నీరసంగా అడిగింది సుభద్ర భర్తను. గురునాథం గారు మనకు బాగా తెలిసినవాడే కదా, మంచిది కాకపోతే ఎందుకు తెస్తాడు? పరధ్యానంగా అన్నాడు రంగారావు. ఇంతలోనే పెళ్లివారు లోపలికొచ్చారు. బావగారు, గురునాథం గారు మీ గురించి అంతా చెప్పారు. కట్నం మాత్రం రెండు లక్షలకు తగ్గం, అది కాక లాంఛనాలన్నీ మామూలే అన్నాడు ఆంజనేయులు. బావగారు ఏదో అనబోయాడు రంగారావు. మీరు ఊరుకోండి రంగారావు గారు, ఆ మాత్రం అందరూ ఇస్తున్నారు ఈ రోజుల్లో. మీ శ్రేయోభిలాషిని సరే అనండి అన్నాడు గురునాథం. ఐదు వేల నూట పదహారులు ఆడపడుచు లాంఛనాలు మామూలే అన్నది కమల. పట్టుచీర కాక సవరించింది కోమలి.
అమ్మాయి పెళ్ళైన తర్వాత ఉద్యోగం చెయ్యాలి, ఇంట్లో కూర్చుంటే కుదరదు అన్నాడు సుధాకర్. అలాగే బాబు, అమ్మాయి ఇప్పుడు కూడా ఉద్యోగం చేస్తోంది. అన్నయ్య గారు, అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు. చీటికి మాటికి అమ్మాయిని పుట్టింటికి పంపమంటే మేం పంపం. ఎప్పుడైనా సంవత్సరానికి ఒక్కసారి, అది కూడా మీరు ఛార్జీలిస్తేనే. అలాగే మీరు కూడా అమ్మాయిని చూడాలని నెల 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 రెండెళ్లకొక్కసారి వస్తే అది మాత్రం మాకు ఇబ్బంది అవుతుంది చెప్పింది. కన్నీళ్ల పర్యంతమయ్యాడు రంగారావు. చీటికి మాటికి అంతంత ఛార్జీలు భరించి మేం మాత్రం రాగలమా చెల్లెమ్మ? ఆడపిల్ల మహాలక్ష్మి, కానీ ఆ లక్ష్మి మనది కాదు కదమ్మా. అలాగే అన్నాడు. కట్నం మాత్రం నెల రోజులు ముందుగానే ఇవ్వాలి, అన్నీ కొనుక్కోవాలి కదా. ఆలస్యమైతే మాత్రం సంబంధం క్యాన్సల్ అన్నది కోమలి. కోమలి మాటలు ఆడపెళ్లి వాళ్ళందరికీ బాధను కలిగించాయి. ఆంజనేయులు కమలలు మాత్రం మురిపెంగా చూశారు కూతుర్ని. ఎంత మాటమ్మా, తప్పకుండా ఇస్తాం అన్నాడు రంగారావు. అమ్మాయి ఎన్నేళ్ల నుంచి ఉద్యోగం చేస్తోంది అడిగాడు సుధాకర్. ఐదేళ్ల నుంచి బాబు, దాని ఎక్స్పీరియన్స్తో ఎక్కడైనా ఉద్యోగం దొరుకుతుంది చెప్పాడు రంగారావు. ఐసీ, జీతమెంత? రెండున్నర వేలు బాబు. ఐసీ అంటే యావరేజ్ నెలకు రెండు వేలు వేసుకున్నా సంవత్సరానికి పాతిక వేలు, ఐదేళ్లకు లక్షా పాతిక. మరి ఆ డబ్బు అమ్మాయికి ఇవ్వరా? రంగారావు నివ్వెరపోయాడు. బాబు, సంపాదిస్తుంది అది. మా అమ్మాయిని మేము ప్రత్యేకంగా చూడలేదు, ఇంటి మనిషి అనుకున్నాం. తన డబ్బుతోనే అమ్మాయి తన పర్సనల్ ఖర్చులన్నీ నెట్టుకొచ్చింది. నాన్న ఇవిగో అంటూ అమ్మాయి నా చేతిలో పెడితే అవి ఎంత అని నేనెన్నడూ చూడలేదు. తన కోసం ఎంత ఖర్చు పెట్టింది, మా కోసం ఎంత ఖర్చు పెట్టింది అనే లెక్కలు మేము ఏనాడూ వెయ్యలేదు. కనుక అలా అడగటం న్యాయం కాదు అన్నాడు. బుగ్గలు నొక్కుకుంది కమల. అయ్యో, ఇదేం చోద్యం అన్నయ్య గారు, ఆ లక్ష్మి మనది కాదని ఇప్పుడే కదా అన్నారు. మరి ఆ లక్ష్మి సంపాదించే డబ్బు మాత్రం మనదవుతుందా? అవ్వ, ఆడపిల్ల డబ్బు వాడుకున్నారా అంటే అమ్మాయి సంపాదించిన దానికి మరికొంత వేసి కట్నం ఇస్తున్నారన్నమాట. అదేం కుదరదు. మా అబ్బాయి చెప్పినట్లు మొత్తం కాకపోయినా పోనీ లక్ష రూపాయలైనా ఇవ్వాల్సిందే పెద్దగా అన్నది. అమ్మా, అంత మాటనకండి. ఆడపిల్లను కన్నందుకు నాకు జరిమానా వేయకండి. మరో పాతిక ఎలాగోలా సర్దుతాను, మీకు దండం పెడతాను దుఃఖంతో పూడుకుపోయిన స్వరంతో చేతులు జోడించి అన్నాడు రంగారావు. నాన్న ఆగు పెద్దగా అరిచింది విజయ. ఆమె కళ్ళు చింత నిప్పుల్లా ఉన్నాయి. ఆవేశంతో ఎద పొంగుతోంది. పళ్ళు కటకటా శబ్దం చేస్తున్నాయి. ఏమయ్యా పెళ్లి కొడుకా, నువ్వు పదేళ్ల నుంచి ఉద్యోగం చేస్తున్నావు. మధ్యవర్తి చెప్పింది నిజమేన అయితే నీకు ఆరు వేలు జీతం వస్తుంది. అంటే సంవత్సరానికి డెబ్బై రెండు వేలు. అంటే పదేళ్లకు దాదాపు ఏడు లక్షలు. నువ్వు పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రుల దగ్గరే ఉన్నావు. తిండి అక్కడే తింటున్నావు. కాబోయే పెళ్ళాంగా అడుగుతున్నాను, ఏవి ఏడు లక్షలు చూపించు.
అమ్మాయి బిత్తరపోతూ అన్నాడు రంగారావు. నా తండ్రి రెక్కలు ముక్కలు చేసుకుని చెప్పిస్తే చదువు వచ్చింది. ఆ చదువు వల్లనే చిన్న ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం వల్ల వచ్చే డబ్బు మా నాన్న మీకివ్వాలా, లేక ముక్కు మొహం తెలియని నీకివ్వాలా? తినడానికి ఇంత ఇచ్చి మిగిలింది దాచుకోవడానికి నేను ఈ ఇంటి పేయింగ్ గెస్ట్ని అనుకున్నావా? ఈ ఇంటి ఆడపడుచుని అనుకున్నావా? పద, పెళ్లి చేసుకుని మనిద్దరం విడిగా ఉందాం. నీ ఏడు లక్షలు తీసుకునిరా, నా లక్ష రూపాయలు నేనిస్తాను తీవ్ర స్వరంతో అన్నది విజయ. పెళ్లి కొడుకు తరపు వారిలో వణుకు మొదలయ్యింది. ఆ ఎంత కావరం ఈ అమ్మాయికి, చిన్న పెద్ద లేదా అన్నది కమల. ఆహా, మీ గొంతెమ్మ కోరికలకు తల వంచితే మంచి అమ్మాయి, కాదంటే కావరమా? కాబోయే అత్తగారు నన్ను కన్నందుకు, పెంచినందుకు, చదివించినందుకు అయిన ఖర్చంతా మీరు భరించారా? పెళ్లి కానంత వరకు ఆడపిల్ల కూడా ఇంటి బాధ్యతలు పంచుకోవాలి. పెళ్ళైన తర్వాతే ఆమె పరాయి సొత్తు. నేను ఏమైనా ఇల్లునో పొలాన్నో స్థలాన్నో అనుకున్నారా? ఒక్కసారి అమ్మేసిన తర్వాత దులపరించుకుని పోవడానికి రక్త మాంసాలున్న మనిషిని. పెళ్ళైన తర్వాత మా వాళ్ళెవ్వరూ నన్ను చూడ్డానికి వీల్లేదంటున్నారే. పెళ్ళైన తర్వాత మీ అబ్బాయిని మీరు చూడకుండా ఉండగలరా? మీకు మీ కొడుకెంతో నేను మా వాళ్లకు అంతేకాదు. ఆడపిల్లకు కూడా అనురాగం, మమకారం, అనుబంధాలు ఉంటాయని మీకు తెలియదా? ఛీ, అల్లుడు కూడా మీలాగే ఉంటే ఈ ఆడపడుచుగారు ఎలా వచ్చిందట మీతో? చిన్న పెద్ద గౌరవం లేకుండా మా నాన్నతో నోటికొచ్చినట్లు వదులుతున్నదే. ఆడపిల్ల నుండి ఆశించాల్సింది మంచి ప్రవర్తనే కాదు, మనీ పర్సులు కాదు. మీలాంటి ధనాంధులను చేసుకుంటే నేను వెళ్ళేది కాపురానికి కాదు, కాటికే. లేవండి, నేను చీపురు కట్ట ఎత్తకముందే బయటికి వెళ్ళి పరువు దక్కించుకోండి. ఆవేశంతో అపర కాళిలా ఊగిపోతున్న విజయని చూసి నివ్వెరపోయారు. నిజమే మాట్లాడింది కదా అనుకున్నాడు మధ్యవర్తి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.